హాయ్ అండి, నేను మీ Hema. Welcome back to my channel the cooking craze. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మనందరి ఫేవరెట్ challa punugulu with టమాటా చట్నీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం ఏ కాలమైనా ఈ challa punugulu తినకుండా ఉంటామా మనం? బయటకు వెళ్ళి తినకుండా మన ఇంట్లో హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసేయండి, వంటలో కలుద్దాం.
ఈరోజు మనం challa punugulu చేసుకుందాము. దానికి కావాల్సినవి మైదా, గోధుమ పిండి, పెరుగు. సేమ్ కప్పులతో తీసుకున్నాను నేను. ఏ కప్పుతో మైదా తీసుకున్నా అదే కప్పుతో గోధుమ పిండి. ఇప్పుడు ఇవి మనం కలిపేసుకుందాము. సేమ్ కప్పుతో 2 కప్పులు పెరుగు. పెరుగు పుల్లగా ఉండాలి, పులిసిన పెరుగు అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్టు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి మనకి విజయవాడ అంటే చల్ల పునుగులే గుర్తొస్తాయి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సాయంత్రం బళ్ళు దగ్గరికి వచ్చేసరికి సాయంత్రం బాగా రష్గా ఉంటాయి చల్ల పునుగులకి. చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది ఒక గంట సేపు దీన్ని ఉంచేసేయాలి పక్కన. దీన్ని ఇలాగ అనుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా ఉండాలి. మనం వేస్తూ ఉంటే ఇదిగోండి ఇలా పడాలి, కనిపిస్తుందిగా, అంతే. దీన్ని ఒక గంట పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాంబినేషన్ నేను టమాటా పచ్చడి చూపిస్తాను. చాలా బాగుంటుంది టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి, వేరుశెనగ గుళ్ళు, పల్లీలు. దీన్ని ఒక గంట పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు పునుగుల్లోకి మనం టమాటా చట్నీ చేసుకుందాం. దానికి నేను 4 టమాటాలు, ఒక ఉల్లిపాయి, ఒక 15 నుంచి 20 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినపగుళ్ళు, కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత మినపగుళ్ళు వేసేసేయాలి.
మినపగుళ్ళు కొంచెం వేగనివ్వాలి. బయటికి వెళ్ళి తింటే మనం వాళ్ళు ఆయిల్ వాడింది వాడి హెల్త్కి కూడా మంచిది కాదు. మనం ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, హెల్తీగా కూడా తినచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇప్పుడు ఇందులోకి మనం టమాటా అవి వేసేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇది ఉడికిపోవాలి టమాటా. ఇవి పావు గంట పట్టిద్ది ఉడకటానికి. టమాటా మెత్తగా ఉడికిపోవాలి. ఇదిగోండి అయిపోయింది, టమాటా ఉడికిపోయింది. ఉల్లిపాయ చూసారా సరిపోయింది. ఇది చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు, ఇంకా అన్నీ ఇందులో వేసేసాం మనం, ఇంకేం వేయ అవసరం లేదు. ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసాను. ఇది ఇందులోకి తీసేసుకుందాం. ఇది తాలింపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం, ఆప్షను. వేసుకోకపోయినా పర్వాలేదు. అంతే అంతే, టమాటా పచ్చడి అయిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా పునుగులు వేసేసుకుందాము. ఆల్రెడీ నేను కలిపి గంట అయ్యింది కదా, చాలు. నేను ఇంకా తాలింపు ఏమి వేయట్లేదు, మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే మీరు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ పిండి మనం ఒకసారి కలిపేసుకొని వేసేసుకుందాం. చేత్తో ఇలా తీసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, అంతే. చిన్న చిన్నగా వేసేసుకోవడం.
బయట బళ్ళు దగ్గర వేసేవాళ్ళు ఫాస్ట్గా వేసేస్తారు, అంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుందిగా. మనం ఏంటంటే ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము. ఇవి మనం మినప్పిండి బియ్యపిండి కలిపి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలాగ కలిపేసుకుంటా వేగనివ్వాలి. అంటే ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం వేగుతాయి చుట్టూరు. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం నేను ఏ కొలతలు అయితే చెప్పానో, అంటే మీరు రెండేసి వేసుకుంటే కనుక అప్పుడు 4 కప్పులు పెరుగు పడుతుంది. అది 2 ఇది 2 వేసుకుండే లెక్క అయితే. ఈవినింగ్ స్నాక్ కింద చేసుకోవచ్చు. లేదు ఎవరైనా చుట్టాలు వచ్చారంటే మన ఇంట్లో ఎలాగో మైదా గోధుమ పిండి లేకుండా అయితే ఉండవు కదా ఇంట్లో పెరుగు, అవి చేసేసుకోవచ్చు. ఏమన్నా పల్లీ చట్నీ కానీ కారపొడి వేసుకొని అయినా తినచ్చు. ఇందులో చాలా బాగుంటాయి, కారపొడిలో కూడా బాగుంటాయి. ఈవినింగ్ అయ్యేసరికి అసలు సాయంత్రం బళ్ళు ఖాళీ ఉండవు, అసలు టిఫిన్ బళ్ళు చాలా ఇష్టం. విజయవాడ అంటే challa punugulu అంటే ఫేమస్ బాగా. విజయవాడలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మామూలుగా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా సాయంత్రం పూట ఇష్టంగా తింటారు. అంతే, ఇలా వేపేసుకోవడమే. ఇవి కొంచెం కలర్ మారింత తీసేసుకోవాలి. అంతే, వేగిపోయినాయి. కలర్ వస్తే చాలు, తీసేసుకుందాం ఇప్పుడు. అంతే, అయిపోయినవి, తీసేసుకోవడమే.
ఓకేనండి, వేడి వేడి punugulu టమాటా చట్నీ రెడీ అయిపోయినాయి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయని. చాలా ఫ్లఫీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. గట్టిగా లేవు punugulu, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా మెత్తగా ఉంటే. చాలా బాగున్నాయి, ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వంటలో మళ్ళీ కలుస్తాను.